అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. మేమెంత తెగించి, ప్రాణాలకు తెగించి మేము బయటపెడుతున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరాలనేదే మా ఈ పోరాటం యొక్క లక్ష్యం. కాబట్టి మీరు వీడియో ఆన్ చేసిన వెంటనే దీన్ని ఒక లైక్, కామెంట్, షేర్ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చెప్పే వాస్తవాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మూడు స్టెప్లు లైక్, కామెంట్, షేర్ అనేది మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఏం ఆలోచించకుండా ముందు ఆ మూడు చేసేయండి. మేము ఈ మధ్య మాలలకు సంబంధించిన సమావేశాలు నిర్వహిస్తున్నాం. నిర్వహిస్తున్నప్పుడు ముందు తూర్పుగోదావరి జిల్లా అయింది, మొన్న పశ్చిమ గోదావరి జిల్లాలో భాగంగా నిడదవోలులో నిర్వహిస్తే అక్కడికి ఒక ఆయన వచ్చాడు, పెద్ద ఆయన వచ్చాడు మీటింగ్కి. ఆయన ఈ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. అయితే ఆయన అన్నాడు వెళ్ళేటప్పుడు నన్ను విష్ చేస్తాడు కదా, రాజేష్ గారు మీరంటే చాలా అభిమానం అండి, మీరు మాట్లాడి మాట్లాడి వింటానండి అన్నాడు. అయితే నేను మరి ఆయన్ని ఇన్వైట్ చేయలేదు కదా, ఇన్వైట్ చేయనప్పుడు నాకు కొంచెం గిల్టీ అనిపించింది. అనిపించి నేనేమన్నానంటే, అలా కాదు సార్, ఇది ఒక సామాజిక వర్గం కోసం చేసే మీటింగ్ కదా, అందుకే తమలాంటి పెద్దలకి మేము ఆహ్వానం తెలియజేయలేకపోయాం అన్నాను. అంటే ఆయన ఓ మాట అన్నాడండి, బా గుండెలకి నిజంగా దిగిపోయి యువతల నుంచి అవతలకు వస్తుంది. ఆయన ఏమన్నాడంటే, రాజేష్ గారు మీరు ఒక సామాజిక వర్గం కోసమే మీరు ఆ మీటింగ్ నిర్వహిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని సామాజిక వర్గాల్ని ఈ జగన్ రెడ్డి అనే దుర్మార్గుడి చేతి నుంచి కాపాడే ప్రయత్నం చేస్తున్నారు మీరు. ముఖ్యంగా ఎస్సీలు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మోసాలకి, ఆయన మోసాల్లో అతను జాలిలో పడిపోతున్నారు కదా, అలాంటి వాళ్ళని చైతన్యం చేయడం ద్వారా జగన్ రెడ్డి లాంటి వాడికి బుద్ధి చెప్తే అన్ని సామాజిక వర్గాలు బాగుపడతాయండి అన్నాడండి. బాబా బా ఏమన్నా డైలాగ్ అంటే అది అలా మతిపోయింది నాకు. ఎందుకంటే జనరల్గా ఒక సామాజిక వర్గం పేరుతో మీటింగ్ చేస్తా ఉంటే మిగిలిన సామాజిక వర్గాలు సపోర్ట్ చేయడం కూడా పక్కన పెడితే ద్వేషిస్తారు. ఏంటి మాడితే ఏదో ఏ కులం గురించి మాట్లాడుతున్నాడు ఏంటి, ఇప్పుడు దాకా లేనిది ఇప్పుడు సడన్గా కులం అంటున్నాడు ఏంటి అని ద్వేషిస్తారు. కానీ ఇక్కడ మా విషయంకి వచ్చేటప్పటికి ఇంకా ఇతర కులాల్లో మా మీద అభిమానం పెరిగిపోతూనే ఉంది. ఈ కులం పేరు చెప్తున్నప్పుడు ఆ కులాన్ని మోటివేట్ చేస్తున్నాడు రాజేషు. మోసంలో పడకుండా ఈ రాష్ట్రం నాశనం అవ్వకుండా తన కులాన్ని మోటివేట్ చేస్తున్నాడని సొంత తమ్ముళ్ళ సొంత అన్నలా నన్ను అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అయితే ఇప్పటి వరకు కులం గురించి మాట్లాడలేదు అంటే నా కులం మీద నాకు అభిమానం లేదని కాదు, కానీ సమయం రావాలి, ప్రతిదానికి ఒక సమయం రావాలి. ఇప్పుడు కనుక ఖచ్చితంగా నా కులం మారితే చాలు జగన్ రెడ్డి ఓడిపోతాడు, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, టూ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇది జరిగేదాకా మేమైతే నిద్రపోమండి. ఇతర కులాల పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఇతర కులాల అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో ఇలాగే మీ ప్రేమాభిమానాలు మీ ఆశీస్సులు మా మీద ఉంచుతారని మీ అందరికీ కూడా వినమ్రంగా రిక్వెస్ట్ చేస్తూ ముందుకెళ్తానండి.